Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ అని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చూపిస్తానండి. చాలా టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అసలు బయట కొనే అవసరం లేకుండా నేనైతే చూపిస్తాను. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అండి. బయట అవి ఇవి కలిపి తినే వాటికంటే హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకొని తినేది అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇంకా మీరే చేసుకొని తినేస్తారు, బయట అస్సలు కొనరు. ముందు అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోలోకి అయితే వెళ్దామా రండి. ఒక గిన్నె అయితే తీసుకోండి. అది కొంచెం హీట్ అయినాక మనం కాచి చల్లార్చబెట్టుకున్న పాలనైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మనం హీట్ అయితే చేసుకోవాలి. మంచిగా బాయిల్ చేసుకోవాలి, మంచిగా కలుపుతూ ఉండాలి కంటిన్యూషన్గా. ఎందుకంటే పాల మీద మేగడ వస్తుంటుంది కదా, అది మనం పాలలోనే మెల్ట్ అయిపోవాలి. మళ్ళీ అయితే పాల మీద మేగడ వస్తుంది. ఈలోపు మనం మిక్సీ జార్లోకి ఒక 10 నుంచి 20 వరకు బాదం పప్పు, ఒక 10 నుంచి 20 వరకు జీడిపప్పుని తీసుకొని మంచిగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. కొంచెం పలుకులు ఉంచుకోండి, అంతేనండి. చూడండి పాలైతే మంచిగా మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని మాత్రం దీంట్లో యాడ్ చేసుకోండి. అప్పుడు దీంట్లో మంచిగా ఆ డ్రై ఫ్రూట్స్ ముద్దంతా మొత్తం పాలల్లోకి మెల్ట్ అయ్యేటట్టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా మనం బాయిల్ చేసుకుంటూ ఉండండి. చూడండి మంచిగా థిక్ అయితే వచ్చింది కదా. కొంచెం దీంట్లో మీ దగ్గర యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసుకోండి, లేదంటే వెనిలా ఎసెన్సీ అయినా వేసుకోండి, అది మీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు పక్కన ఒక కాచి చల్లార్చిన పాలని కొన్ని తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాలల్లోకి మనం కార్న్ పౌడర్ మిశ్రమాన్ని కలిపి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఒక కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత కొంచెం ఉండకట్టకుండా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కొంచెం థిక్నెస్ అయితే వస్తుంది. చూడండి ఈ థిక్నెస్ వచ్చినంత వరకు, ఇంకొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు మంచిగా కలుపుకోండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మంచిగా గిన్నెని కిందకు దించుకొని మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోండి, లేదు ఇలాగ మజ్జిగ కవ్వం ఉంటే మజ్జిగ కవ్వంతో చేసుకోండి. ఇదంతా ఎందుకంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని మంచిగా బ్లెండ్ అయితే చేసుకోవాలి. మనకి ఎంత స్మూత్గా రావాలంటే అంత స్మూత్గా అయితే రావాలి. ఇప్పుడు చూడండి నాకు ఎంత స్మూత్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇలాంటి ఒక కంటైనర్ తీసుకొని దీంట్లో మంచిగా అయితే మనం చేసుకున్న ఐస్ క్రీము మిల్క్ మొత్తాన్ని దీంట్లోకి అయితే వేసుకొని డిప్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది 5 నుంచి 6 అవర్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను. చూడండి ఎంత గట్టిగా అయిందో. ఇలా నైఫ్ ఒకటి తీసుకొని మంచిగా అయితే ఇలా పీసుల్లాగా కట్ చేసుకోండి. కొంచెం హార్డ్గానే ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. తీసుకొని మంచిగా ఇదంతా చూడండి ఇలా పీసుల్లాగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇలాగైనా తినేయచ్చు, కానీ మనకి బయట దొరికే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది ఆ టెక్చర్ అనేది మనకు కనిపించాలి కదా, అందుకనేసి ఇంకొంచెం ప్రాసెస్, అంతే ఏం లేదు. ఇలాగైనా తినేసేయచ్చు, ఎక్కువ కష్టపడకుండా ఉండొచ్చు. ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ అయితే చేసుకొని చూడండి ఎంత మెత్తగా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ అదే కంటైనర్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మీ దగ్గర అల్యూమినియం కవర్ ఉంటే కవర్ వేసుకోండి, లేదంటే నార్మల్ పేపర్ కవర్ ఉంటుంది కదా మన కూరగాయలు మన అదున్న వేసుకోండి. ఎందుకంటే ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూలింగ్ వాటర్ ఉండిద్ది కదా, అది ఐస్ క్రీమ్లోకి వెళ్ళకుండా పైన ఇదొక లేయర్ ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఇలా తీసుకొని ఒక 6 నుంచి 7 అవర్స్ వరకు పెట్టుకోండి, మంచిగా అయితే వస్తుంది. డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడే చూడండి నేనైతే ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీస్తున్నాను. చూడండి మనం అల్యూమినియం కవర్ వేయడం వల్ల ఇలాగా వస్తుంది. చూడండి ఎంత టేస్ట్గా ఎంత సూపర్గా ఉందో కదా, చూస్తూనే తినేయాలనిపిస్తుంది. సేమ్ మనం బయట ఎలా కొనుక్కుంటామో వెనిలా ఐస్ క్రీము అలాగే ఉందండి. ఇంకా అసలుకి మా పిల్లలు మేము పెద్దవాళ్ళు ఎవరు ఆగటం లేదు. ముందుకు ఇంకా బౌల్లోకి అయితే చూడండి ఎంత గట్టిగా బయట కూడా ఇంతే విధంగా ఉంటుంది కదా. ఇంకా ఒక స్పూన్ తీసుకొని మంచిగా గిన్నెల్లోకి అయితే వేసుకుంటున్నాము. అసలు కొట్టుకునేటట్టు తిన్నామండి మేమైతే. ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉంది. పైన కొంచెం డెకరేటెడ్గా న్యూట్రిలా వేసుకోండి, మీ ఆప్షన్ న్యూట్రిలా ఉంటే మీ దగ్గర ఏదైనా హార్సీస్ క్రీమ్ ఉన్నా న్యూట్రిలా ఉన్నా కొన్ని చాకో చిప్స్ ఇలాంటివి కొన్ని వేసుకొని కొంచెం పైన కూడా డ్రై ఫ్రూట్స్ అలా ఉన్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇలా ఇచ్చి మీ పిల్లలకి, మీ హస్బెండ్కి, మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారనుకోనండి, మంచిగా మీరు ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళకి మీరు గుర్తుండిపోతారు. మళ్ళీ మళ్ళీ మీతో ఐస్ క్రీమ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి.